ఈరోజు మేము తైదమ్మలు కాస్తున్నా. తైదలు మంచిగా చెరుక్కొని మిక్సీ పట్టుకుంటాము. ఇసుకుంటేందుకు ఇసురాయి లేదు, పిండి పట్టిస్తే మెత్తగా ఉంటుందని మిక్సీ వేసుకున్నా. మంచిగా తైదంబలు చేస్తాము. ఎండాకాలం పొద్దుగాల లేస్తే అమ్మలే తాగాలనిపిస్తుంది, అన్నం తినాలనిపిస్తలేదు. అమ్మలు తాగితేనే పానం చల్లగా ఉంటుందని అమ్మలు చేసుకుంటున్నాము. అమ్మలు పైసలు కనుక్కోకుని ఫ్రీగానే పోస్తున్నాం.
అమ్మాయిలు తాగుతారా?
నవ్వకు.
ఒక యాభై మంది సరిపడా అమ్మలు చేసుకుంటున్నాం మేము. ఇలా ఎవరికన్నా ఎండకు చల్లగా ఉంటుందని చెప్పి అమ్మలు పోయాలనుకుంటున్నాం, అమ్మలు చేస్తున్నా. జొన్నలు కూడా వేస్తున్నా తోడుకు. ఏదైనా ఒక్కటే కాయొద్దు, జొన్నలు కానీ గిన్నె బియ్యం కానీ ఏమన్నా వేయాలి. కొన్ని జొన్నలు వేస్తున్నా, తైదలు. ఇగో ఈరోజు మేము అమ్మలు కాస్తున్నాం. అమ్మల కోసం ఎసరు పెట్టుకుంటున్నా. తైదమ్మలు కాసుకుంటాం. ఎండలు బాగా కొడుతున్నాయి, ఎండల కోసం తైదమ్మలు కాసుకొని చల్లగా ఉంటుంది. తైదమ్మలు కాసుకుంటున్నాం. గింజలు వేసి కలుపుకొని మనం ఎసట్లా పోసుకోవాలి. ముందే కలుపుకుంటే ఉండలు కట్టదు, వేసుకోవాలి. ఉండలు లేకుండా కలుపుకొని మసులుతుంటే అలా పోసుకోవాలి. ఎసరు మసిలింది. ఈ అమ్మల పిండి పోస్తున్నా. అర్ధ కిలో పిండి పోసిన. అర్ధ కిలో పిండి పోసినాం అంటే దాదాపు ఒక ఐదు లీటర్ల నీళ్ళు పెట్టినా. మళ్ళీ అప్పుడు మనం చిక్కగా అయితే కూడా కొంచెం మళ్ళీ నీళ్ళు వాడు చేసుకోవచ్చు, చేసుకొని కలుపుతుండొచ్చు. మరీ చిక్కగా అయితే అర్ధ కిలో పిండికి ఐదు లీటర్లు పెట్టిన నీళ్ళు.
ఇటు సైడ్ ఇది రాని.
బాగా కలుపుకోవాలి, ఉండలు రాకుండా కలుపుకుంటే మంచిగా వస్తుంది. కలుపుతూనే ఉండాలి. నీళ్ళలో కలిపాం కాబట్టి ఆల్రెడీ ఉండలు కట్టదు. ఇంకా అమ్మలు అయ్యింది, మంచిగా ఉడికింది అమ్మలి. ఇక దించుకుంటున్నా. దించుతా ఇక అమ్మలు మంచిగా అయ్యింది, బాగా ఉడికింది. బుగ్గలు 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 కట్టినపోయి కదా, మంచిగా ఉడికింది. పెరుగు కలుపుతా, చల్ల విసికి మంచిగా పెరుగు కలుపుతా. ఇలా ఇక దించినా మంచిగా ఉడికింది చూడు అమ్మలి.